నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, పవన్ కళ్యాణ్ కి పోటీగా లోకేష్ కూడా డిప్యూటీ సీఎం గా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు అనే వార్త వస్తుంది సార్. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అటువంటి ప్లాన్ చేస్తున్నారా?
యా, యాక్చువల్గా డిప్యూటీ సీఎం ఇప్పటి వరకు ఒకరే ఉన్నారు.
అవును.
మామూలుగా జగన్ 5 మందిని పెట్టాడు. డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. అంటే రాజ్యాంగంలో ఎక్కడ డిప్యూటీ సీఎం అనే పోస్ట్ లేదు. సీఎం ఉంటుంది, మంత్రులు ఉంటారు, క్యాబినెట్ అంటే అర్థం అదే. కానీ డిప్యూటీ సీఎం అనేది ఎందుకు ఇస్తున్నారంటే కొంతమందిని సాటిస్ఫై చేయడం కోసం, కొన్ని వర్గాల్ని సాటిస్ఫై చేయడం కోసం డిప్యూటీ సీఎం. ఎందుకంటే అదేదో తుమ్మితే ఊడిపోయి ముక్కు అంటారే, అలాగే అది ఆరో వేలు లాంటిది అంటారు. అది ఉన్నా ఒకటే, లేకపోయినా డిప్యూటీ సీఎం అనేది ఏమి సపరేట్గా వాళ్ళకి అధికారాలు కానీ ఇంకొకటి కానీ ఏమి ఉండవు. మంత్రులకి ఏమేమి ఉంటాయో అవే ఉంటాయి. కాకపోతే ఒక హోదా కోసం ఒక ఆప్టిక్స్ అంటారు, ఒక సింబాలిక్ దీనికోసం వాళ్ళకి ఇస్తుంటారు. అలాగే చంద్రబాబు ఏం చేశాడంటే పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది చంద్రబాబుకున్న లక్ష్యం. దానివల్ల ఆయనకి ఇంకా సీఎం తనే ఉండాలి కాబట్టి నెక్స్ట్ డిప్యూటీ సీఎం కాబట్టి డిప్యూటీ సీఎం పోస్ట్ పవన్ కళ్యాణ్కి ఇచ్చాడు. ఆ రకంగా పవన్ కళ్యాణ్కి ఒక హోదా కల్పించినట్టుగా, ఆ హోదా అనేది రాజ్యాంగబద్ధంగా లేకపోయినా పొలిటికల్గా దానికి ఇంప్లికేషన్స్ ఉంటాయి. సో అయితే ఇప్పుడు ఏమైందంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలని కోరుకున్నాడు. అందుకోసం రాజ్యాంగబద్ధమైన పదవి కానప్పటికీ డిప్యూటీ సీఎం పదవిని పవన్ కళ్యాణ్కి ఇచ్చాడు. దీనివల్ల ఏమవుతుందంటే ఒక సింబాలిక్ జెస్చర్ అనమాట, పొలిటికల్గా ఉపయోగపడుతుంది, కాన్స్టిట్యూషనల్గా ఏమి తేడా ఉండదు. అట్లని పవన్ కళ్యాణ్కి 5 శాఖల మంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ చేశాడు. ఆయన దగ్గర 5 శాఖలు ఉన్నాయి. అంటే అందరికంటే మంత్రులు అందరికంటే కూడా ఆయన ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చింది మనకి అర్థమవుతుంది. ఈ క్రమంలో ఇప్పుడు ఏమైందంటే గత కొంతకాలంగా తెలుగుదేశం కూటమి చేస్తున్న మంచి పనులు కావచ్చు ఏవైనా ఉంటే అదంతా తన ఖాతాలో పవన్ కళ్యాణ్ వేసుకుంటున్నాడు. కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమన్నా తప్పులు జరిగినా పొరపాట్లు జరిగినా ఈయన ఏదో ప్రతిపక్ష నాయకుల్లాగా విమర్శించడం మొదలుపెట్టాడు. మనం అనేకసార్లు చూసాము, పోలీసులు సరిగ్గా వ్యవహరించట్లేదని సాక్షాత్తు హోంశాఖ మంత్రి అనిత మీదకి సీరియస్గా పైకి లేచాడు, అనితాని బెదిరించాడు, నీ శాఖను నేను తీసుకుంటాను అనేసి. నిజానికి ఈయన ఒక మంత్రి, అనిత ఒక మంత్రి. కానీ ఆమె భయపడిపోయి దడదడలాడుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి ఆయన కోపాన్ని అహాన్ని తగ్గించి వచ్చింది. అలాగే తర్వాత లడ్డు విషయం, లడ్డు జరిగినప్పుడు కూడా ఈయన చంద్రబాబు దాన్ని డీల్ చేస్తున్నాడు, చంద్రబాబు దాన్ని ఒక రాజకీయ వ్యూహంగా లడ్డు అంశాన్ని తీసుకొచ్చాడు. మధ్యలో ఇతను దూరేసి దాన్ని హిందూ మతానికి సంబంధించిందిగా మార్చేసి సనాతనం అని చెప్పి తను ఒక ప్రాయచిత్త దీక్ష 11 రోజులు అనౌన్స్ చేసి ఆ అంశాన్ని తన చుట్టూ తిప్పుకున్నాడు. అలాగే కాకినాడది ఆయనకి సివిల్ సప్లై మంత్రిత్వ శాఖకి ఈయనకి సంబంధం లేదు. ఆయన అక్కడికి వెళ్ళిపోయి సీజ్ the ship అని ఆయనకి తెలుసు, ఈ షిప్ని మనం సీజ్ చేయలేమని తెలుసు. కానీ ఆయన కావాలని చేయడం ద్వారా పాపులారిటీ లేక రావాలని అది చేశాడు. మొన్న తిరుపతికి సంబంధించి కూడా తను వెళ్ళిపోయి ఆయన చైర్మన్ సారీ చెప్పాలి, దీనికి బాధ్యులు ఎవరు అనేది కూడా తేల్చేశాడు. నిజానికి ఆయన మంత్రి, ముఖ్యమంత్రి ఆల్రెడీ అక్కడ ఉన్నాడు. ముఖ్యమంత్రి లేకపోతే ఏం చేస్తే అర్థం ఉంది. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఒక ఆయన పైగా చిరకాల అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి, ఇట్లాంటి క్రైసిస్లు అనేకం చూశాడు. అలాంటి ఆయన ఒక ప్రాపర్ వేలో వెళ్తున్నాడు, ఆ నివేదికలు తెప్పించుకుంటున్నాడు. ఇమీడియట్ గా ఎవరు బాధ్యులు అక్కడ స్థానికంగా వాళ్ళని సస్పెండ్ చేశాడు, కొంత ఒక ముగ్గురిని ట్రాన్స్ఫర్ చేశాడు, మిగతావి విచారణకు ఆదేశించాడు. ఎవరైనా ఎనీ ముఖ్యమంత్రి చేసే పని చంద్రబాబు చేశాడు. కానీ ఈయన అంతటితో ఊరుకోకుండా లోకేష్ నియమించిన, అంటే లోకేష్ పట్టుబట్టి బిఆర్ నాయుడిని అక్కడ టిటిడి చైర్మన్ గా చేస్తే బోర్డు చైర్మన్ గా అతని దగ్గర సారీ చెప్పించడం ద్వారా నేను లోకేష్ కంటే కూడా పవర్ఫుల్ అని చెప్పకనే చెప్పాడు. అట్లాగే ఫెస్టివల్ అయిపోయిన తర్వాత దాదాపు సగం రోజుల నెలలో నేను పల్లె నిద్ర చేస్తానని అనౌన్స్ చేశాడు. అంటే ఆయన ప్రజల్లో ఏమో ఒక రెబల్ లాగా, ఒక హీరోలాగా తనని ప్రొజెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నాడు. లోకేష్ ఏమో కేవలం గవర్నెన్స్ పరిమితం అయిపోయి ఉన్నాడు. లోకేష్ ఏమో ప్రజల్లో ఫోకస్ అవ్వట్లేదు, ముందుకెళ్ళట్లేదు. గవర్నెన్స్ అయితే చేస్తున్నాడు లోకేష్, సకల శాఖ మంత్రిలాగా పనిచేస్తున్నాడు. మిగతా అన్ని మంత్రిత్వ శాఖలకు సంబంధించి కూడా తనే నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అవన్నీ లోకేష్కి ఫుల్ పవర్ అయితే ఉంది. కానీ ప్రజల్లో ఇమేజ్ కూడా ఇంపార్టెంట్ కదా. ఇమేజ్ విషయంలో మాత్రం పొలిటికల్గా పవన్ కళ్యాణ్ తన కూటమి అధికారాన్ని ఉపయోగించుకొని ముందుకెళ్తున్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే మామూలుగా మనం అంటాం కుక్క తోకని ఆడించాలి కానీ తోక కుక్కని ఆడించకూడదని. అలాగే పవన్ కళ్యాణ్ ఉన్నా లేకపోయినా ఈ ప్రభుత్వం ఏమీ కూలిపోదు. పైగా చంద్రబాబు లేకపోతే మోడీ ప్రభుత్వానికి ఇబ్బంది సెంట్రల్లో. అంటే చంద్రబాబు ఇటు రాష్ట్రంలో కంప్లీట్ పవర్ఫుల్, కేంద్రంలో కూడా చంద్రబాబు పవర్ఫుల్. నిజానికి చంద్రబాబు కంట్రోల్లో పవన్ కళ్యాణ్ ఉండాలి, కానీ రివర్స్లో ఏమైంది, పవన్ కళ్యాణ్ కంట్రోల్లో చంద్రబాబు ఉంటున్నాడు. ఇది కారణాలు ఏమైనప్పటికీ దీనివల్ల తెలుగుదేశం కేడర్లో తీవ్ర అసంతృప్తి ఉంది. ఇప్పుడు ఒక వీడియో వైరల్ అవుతుంది. అదేంటంటే మా మన రాజేష్ ఎవరైతే ఉన్నారో మహాసేన రాజేష్, అతను ఒక వీడియో చేశాడు. అతను ముందు నుంచి కూడా లోకేష్ ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్న వ్యక్తి. అతను ఇప్పుడు ఒక వీడియో చేసి లోకేష్కి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని నేను డిమాండ్ చేస్తున్నానని పాలిట్ బ్యూరో, తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యుల్ని అడ్రస్ చేస్తూ మహాసేన రాజేష్ డిమాండ్ చేశాడు. ఇది ఒక రకంగా మహాసేన రాజేష్ అభిప్రాయం కాదు, తెలుగుదేశంలో అసంఖ్యాకంగా ఉన్న కార్యకర్తల అభిప్రాయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పైకి ఎదుగుతున్నాడు రాజకీయంగా, రేపు పొద్దున అది లోకేష్ కెరియర్కి దెబ్బ తగులుతుంది. చంద్రబాబు ఎందుకు దీన్ని సహిస్తా ఉన్నాడు? చంద్రబాబు లోకేష్ని కూడా ప్రొజెక్ట్ చేయడం ఇంపార్టెంట్. అందుకని ఈక్వల్గా లోకేష్కి కూడా ఇంకొక డిప్యూటీ సీఎం పదవి ఇస్తే లోకేష్ హోదా పెరుగుతుంది ప్రజల్లో, లోకేష్ కూడా ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడడానికి వీలవుతుంది. ఎన్నికల ముందంటే పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కాబట్టి లోకేష్ని మంగళగిరి వరకే కన్ఫైన్ చేశారు. రాష్ట్రం అంతా తిప్పలేదు చంద్రబాబు లోకేష్ని. ఎందుకంటే పవన్ కళ్యాణ్ హర్ట్ అవుతాడు, పవన్ కళ్యాణ్ హర్ట్ అయితే అతని సామాజిక వర్గం హర్ట్ అవుతుంది, సామాజిక వర్గం హర్ట్ అయితే ఓట్లు ట్రాన్స్ఫర్ కావు, ఓట్లు ట్రాన్స్ఫర్ కాకపోతే జగన్ ఓడించడం కష్టము అనేది చంద్రబాబు వ్యూహం అప్పట్లో. అది కరెక్ట్ వ్యూహమే, అది పనిచేసింది. ఆ వ్యూహం సక్సెస్ఫుల్ అని కూడా ఎన్నికల రిజల్ట్స్ మనకు ప్రూవ్ చేశాయి. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఆయన గోల్ ఏంటి, చంద్రబాబు గోలు, తాను యాక్టివ్గా ఉన్నప్పుడే లోకేష్ని సీఎంగా చేయాలని తెలుగుదేశం నాయకులు కానీ కేడర్ కానీ కోరుకునేది కూడా అదే. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ దానికి అడ్డొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ మోడీతో కలిసి హిందుత్వ రాజకీయాలు కూడా మొదలుపెట్టాడు. మొన్న కూడా చిరంజీవి మోడీని కలిశాడు, చిరంజీవి మోడీతో ఫోటోలు దిగాడు. ఒక పక్క పవన్ కళ్యాణ్ని మోడీ ఇతర రాష్ట్రాల్లో కూడా ఉపయోగించుకోవడం మొదలుపెట్టాడు. మహారాష్ట్రలో కూడా పవన్ కళ్యాణ్ని తీసుకెళ్లి క్యాంపెయిన్ చేయించారు. అట్లాగే తమిళనాడులో, సౌత్లో అంటే కర్ణాటకలో, కేరళలో, పాండిచ్చేరిలో ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా పవన్ కళ్యాణ్ని బలంగా ఉపయోగించుకుందాం అన్న స్ట్రాటజీ మోడీకి ఉంది. సో ఈ కాంటెక్స్లో ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు కానీ జాగ్రత్తగా లేకపోతే మొదటికే మోసం వస్తుంది. మొన్న ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కూడా సండే కొత్త పలుకులో ఇదే విషయాన్ని చెప్పాడు. అంటే పవన్ కళ్యాణ్ డామినేట్ చేసుకుంటూ వెళ్తున్నాడు, ఇది చిన్నదిగా ఇప్పుడు కనిపించవచ్చు కానీ రేపు పొద్దున ఇది పెద్దదయ్యే అవకాశం ఉంది, మీరు హుషారుగా లేకపోతే అనేది చెప్పాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని తక్కువ అంచనా వేయకూడదు. అతని వెనుక ఒక 25% మా సమూహాలు కొన్ని ఉన్నాయి. కాపు సమాజం ఉంది, అభిమానులు ఉన్నారు, అన్నిటికంటే ఇంపార్టెంట్ మోడీ చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. రేపొద్దున మోడీ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా అనౌన్స్ చేసి బీజేపీ జనసేన కలిసి పోటీ చేసే అవకాశం ఉంది చంద్రబాబును పక్కన పెట్టి. ఎందుకంటే మోడీకి చంద్రబాబు డిపెండబుల్ ఫ్రెండ్ కాదనేది క్లారిటీగా ఐడియా ఉంది. కాబట్టి మోడీ చంద్రబాబు కంటే కూడా పవన్ కళ్యాణ్ని నమ్మాలనేది మోడీకి ఉండే ఆలోచనగా మనకు అర్థమవుతుంది. సో అందుకనే మోడీ జగన్ మీద కూడా ఎందుకు సీరియస్గా లేడంటే, చంద్రబాబుకు ఒక చెక్ పాయింట్ లాగా జగన్ పనికొస్తాడు, జగన్ని మనం వీక్ చేస్తే చంద్రబాబు బలపడతాడు, అది కరెక్ట్ కాదనేది మోడీకి ఉన్న అండర్స్టాండింగ్. అందుకని మోడీ పవన్ కళ్యాణ్ని ఇది చేస్తున్నాడు. ఇప్పుడు మహాసేన రాజేష్ ధైర్యంగా వచ్చి లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలని డిమాండ్ చేస్తున్నాడు అంటే ఈ డిమాండ్ ఆయన వ్యక్తిగతం కాదు, ఇది కేడర్ డిమాండ్ గానే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గత కొంతకాలంగా తెలుగుదేశం కేడర్ పోస్టులు చూస్తుంటే సోషల్ మీడియాలో ఈ అసంతృప్తి ఓపెన్ గానే ఎక్స్ప్రెస్ అవుతుంది. అంటే పవన్ కళ్యాణ్ ఆయన ఏదో లోకేష్కి ఇప్పటికిప్పుడు థ్రెట్ కాకపోవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ పెంచుకుంటూ ఉన్నాడు, లోకేష్ సైలెంట్ గా ఉండడం కరెక్ట్ కాదు, లోకేష్ కూడా ఫోకస్ చేయండి, ప్రజల్లోకి పంపించండి లోకేష్ని ఎలివేట్ చేయాలి మీరు అని. ఎప్పుడైనా ఇప్పుడు మనం హీరో సినిమాలు చూస్తే స్టార్ హీరో సినిమాలు, స్టార్ హీరోని ఎలివేట్ చేసి సీన్లు లేకపోతే ఫ్యాన్స్ హర్ట్ అయిపోతారు, సినిమా కూడా అంత ఆడదు. స్టార్ హీరో అంటేనే ఎలివేషన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం డాకు మహారాజ్ సినిమాలో కూడా ప్రతి 10 నిమిషాలకి బాలకృష్ణ ఎలివేషన్ కనపడుతుంది. ఇక కేజీఎఫ్ 2 లాంటి సినిమాల్లో అయితే ఎవరి 15 minutes ఒక సినిమా లాగా తీశారు, ప్రతిదీ ఎలివేషన్ ఎలివేషన్. హీరోలకి ఎలివేషన్ అనేది ఇంపార్టెంట్. అట్లాగే పొలిటికల్గా కూడా లీడర్లు ఎదగాలంటే వాళ్ళకి ఎలివేషన్ అవసరం, వాళ్ళని ఫోకస్ చేయడం అవసరం, ప్రజల్లో వాళ్ళ ఇమేజ్ని పెంచడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది పవన్ కళ్యాణ్ కోసం లోకేష్ని చంద్రబాబు ఎలివేట్ చేయట్లేదు, డౌన్ ప్లే చేస్తున్నాడు. ఈ డౌన్ ప్లే చేయడం అనేది ఎన్నికల ముందు కరెక్టే, కానీ ఎన్నికలు వచ్చి అధికారం వచ్చినాక నెక్స్ట్ ప్లాన్ని అమలు చేయాలి, ఎందుకు చంద్రబాబు దూకుడుగా ముందుకెళ్ళట్లేదు అనేది అందరూ అంటున్నారు. కానీ చంద్రబాబు కూడా ఒక వ్యూహం అయితే ఉంటుంది, ఎందుకంటే ఆయన సుదీర్ఘ కాలంలో ఉన్నాడు, ఆయనకి తెలియని ఇదేం ఉండదు. ఆయన ప్లాన్ ఆయనకు ఉండొచ్చు, బట్ ఆ ప్లాన్ ఎవరికి అర్థం కావట్లేదు, ఎవరు కూడా ఆ ప్లాన్ ఒకవేళ ఉన్నా కూడా ఆ ప్లాన్ని సపోర్ట్ చేయట్లేదు, అందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు. దీన్నే బయట పెట్టాడు మహాసేన రాజేష్. మరి నిజంగానే డిప్యూటీ సీఎం ఇస్తారా లేదనేది మనం wait and watch.
Right sir, thank you sir.